నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట సమీపంలో వెలసి ఉన్న కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని అమ్మవారిని తమ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్న డీఎస్పీ సింధుప్రియ అనంతరం మీడియాతో మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ప్రజలందరికీ ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ మరియు స్థానిక పోలీస్ స్టేషన్ సిఐ, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విజయదశమి కల్లా మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.